దేశంలో ద్రవ్యోల్బణం ఇంకా ముగియలేదని, దానిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు భారతీయ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ శక్తికాంత్ దాస్ స్పష్టంగా చెప్పారు. ద్రవ్య విధాన స్థాయిలో సెంట్రల్ బ్యాంక్ ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ద్రవ్యోల్బణాన్ని నియంత్రించే ప్రయత్నాలు ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. ఇది దేశంలో ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడంలో సమస్యలను సృష్టించవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురువారం ద్రవ్య విధాన కమిటీ ఫిబ్రవరి సమావేశం మినిట్స్ను విడుదల చేసింది. ఇందులో ద్రవ్యోల్బణంపై ఆర్బీఐ ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. కేబినెట్ నుండి కంపెనీల బోర్డు సమావేశాలకు మినిట్స్ జారీ చేయబడతాయి. మినిట్స్ అనేది అధికారిక సమావేశానికి సంబంధించిన వరుస వివరాలు. అసలు ద్రవ్యోల్బణం విషయంలో ఆర్బీఐ వైఖరి ఏమిటి? ఎంపీసీ సమావేశంలో శక్తికాంత్ దాస్ మాట్లాడుతూ ఈ సమయంలో దేశ ద్రవ్య విధాన వైఖరి జాగ్రత్తగా ఉండాలన్నారు. ద్రవ్యోల్బణాన్ని ఆపడానికి తన పని ముగిసిందని సెంట్రల్ బ్యాంక్ అస్సలు నమ్మకూడదు. దాని ప్రయోజనాలు చివరి మైలు వద్ద ఉన్న వ్యక్తికి కనిపించినప్పుడే అది విజయవంతమవుతుంది. ఈ ఎంపీసీ సమావేశం ఫిబ్రవరి ఆరు నుండి ఎనిమిది వరకు జరిగింది. ఆర్బీఐ ఫిబ్రవరి ఎనిమిదిన తన ద్వైమాసిక ద్రవ్య విధానాన్ని ప్రకటించింది. రెపో రేటు నియంత్రణ ద్రవ్యోల్బణాన్ని ఎలా నియంత్రిస్తుంది? ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి Reserve Bank of India repo రేటును తగ్గిస్తుంది. రెపో రేట్ అనేది దేశంలోని అన్ని బ్యాంకులు సెంట్రల్ బ్యాంక్ నుండి డబ్బు తీసుకునే వడ్డీ రేటు. గృహ రుణం నుండి వ్యక్తిగత రుణం వరకు దాదాపు అన్ని బ్యాంకుల రుణాల రెపో రేటు అనుసంధించబడతాయి. ఇప్పుడు బ్యాంకులు సెంట్రల్ బ్యాంక్ నుండి అధిక వడ్డీకి డబ్బును పొందినప్పుడు వారు తమ కస్టమర్లకు అధిక వడ్డీకి రుణాలు కూడా ఇస్తారు. వడ్డీ రేట్ల పెరుగుదల రుణాల డిమాండ్ను తగ్గిస్తుంది. ఇది మార్కెట్లో డబ్బు ప్రవాహాన్ని తగ్గిస్తుంది. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడంలో ద్రవ్య ప్రవాహం తగ్గుతుందన్నమాట.